మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో దొంగచాటు నుంచి సంతకాలు పెట్టి కర్మ ఇందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు హౌస్లో కనపడలేదు అక్కడ జీతాలు తీసుకుంటూ హౌస్కి రాకపోవడం ఒక తప్పండి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు జీతాలు తీసుకొని డ్యూటీకి ఉన్న వాళ్ళు ఏమండాలి సార్ మనం అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం అంటే దీనికి అంటే తెలియని చెప్తున్నారు ప్రజలకు కూడా తెలియదు సార్ అంచేత చాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి ఇవన్నీ కూడా మనం అండి ఓకే డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైన రూల్స్ పర్మిట్ చేస్తే వెళ్దాం సార్ తప్పదు ఉంచుదంటే ప్రజల డబ్బు ఇది ప్రజల డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగ చాటిని వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఏంటి ఒకసారి దీనికి అవసరమైతే అంత పెద్దలందరితో మాట్లాడి ఎత్తిక మన మనోహర్ గారు అంత అనుభవం వ్యక్తితో మాట్లాడిన తర్వాత అవసరమైతే ఎత్తికస్కమ్మి పంపిస్తాం దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తే సార్ రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే తాలూకు పాత్ర ఏంటి వాళ్ళ డ్యూటీస్ ఏంటో వాళ్ళకి తెలియాలి ప్రజలకు కూడా తెలియాలని ఇది నా తాలూకు ఆలోచన సంస్థ